Hello అందరికీ, పాలకొండలో ఉన్న కోటదుర్గ అమ్మవారి గుడిలో అయితే కుంకుమ పూజలు అయితే జరుగుతున్నాయండి.
వాచమజనయంత దేవాస్తాం విద్వరూపా పశవో వదంతి.
మంద్రేశమూర్జం దుహానాదేనుర్వాగస్మాన్ముపసుష్టుతయదు.
అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ఓం ఆబ్రహ్మలోకారాధైట ఆలోకాలోక పర్వత
ఏవ సంద్విజా దేవస్తేభ్యో
నమో బ్రహ్మారిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశరుభ్యో నమో గురుభ్యో.
సర్వో ప్రప్రహిత ప్రజ్ఞానగణో ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి.
సోహమస్మి బ్రహ్మాహమస్మి.
అహమస్మి బ్రహ్మాహమస్మి.
నారాయణం పద్మభువం భజ.
మంత్రాటకం వార్గకారం యాన్నస్మద్.
మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారాలన్నీ పూజలు అయితే చాలా బాగా జరిగాయి. ఇంకా ఉన్నది ఒకే ఒక వారం, నాలుగో వారం అండి. అసలు ఈ పూజ చేసుకున్న వారికి ఎంత మంచి జరిగిందో అంటే వాళ్ళ మాటల్లో వింటేనే తెలుస్తుందండి. ఇంతకు ముందు అయితే వైజాగ్ వెళ్ళేవారండి ఈ కుంకుమ పూజలు చేయడానికి. వైజాగ్ మారికాంబ టెంపుల్లో అయితే ఈ పూజలు అయితే జరిగేవి. దానిని అనుసరించి ఇక్కడ పాలకొండలో దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు అయితే ఈ పూజలను అయితే చాలా అంటే చాలా బాగా చేయిస్తున్నారు. మనం పిలవగానే పలికే దేవుడు ఎవరైనా ఉన్నారంటే దుర్గమ్మేనండి. ఈ పూజలు చేసే వాళ్ళు చాలా అంటే చాలా వరకు వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతున్నాయని చెప్తున్నారు. మనం ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏదైనా ఉంటే ఆరోగ్యం అండి. ఆ ఆరోగ్యం కోసం మనం ఇలాంటి పూజలు చేస్తూ ఉంటే మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ అయితే అమ్మ ఇస్తారు. మనం ఏ పూజ చేసినా నమ్మకంతో భక్తితో చేస్తే ఆ దేవుడి అనుగ్రహం అయితే మనకి ఎప్పటికీ ఉంటుందండి. ఇక్కడ పూజ జరిపించే వాళ్ళకి ఒక శ్రీచక్రం అయితే ఇస్తారండి. దానికి పసుపు కుంకుమతో అర్చన అయితే చేయిస్తారు. అమ్మవారి దర్శనం చేసుకుంటేనే మనకి మంచి ఫలితం, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాంటి మనకు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తున్న దేవస్థానం సిబ్బందికి అయితే మనం చాలా అంటే చాలా ధన్యవాదాలు అయితే తెలుపుకోవాలండి. ఈ వీడియోని పాలకొండలో ఉన్నవారు కానీ చుట్టుపక్కల ఉన్నవారు కానీ చూసినట్లయితే ఇలాంటి అవకాశం మనకు ఉన్నందుకు పూజ చేయడానికే ట్రై చేయండి. పూజా వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఈ పూజనైతే ఎవరైనా చేసుకోవచ్చు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యామి. ఐసాలు అర్పించండి. ఓం ప్రాణాయ స్వాహ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
ఓం బ్రహ్మణే స్వాహ.
మధ్యమృతపాం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. శ్రీర్యాజనాం గృహే
లక్ష్మీరాష్ట్రస్యాయామగోదయామాసగృహయామసి.
సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
దేవికి ఇచ్చి తీసుకోండి.
పువ్వులు అక్షరాలు పట్టుకొని లేచి నిలబడండి. దీపాలు జాగ్రత్త.
క్షణపరిషదుర్గాణ విశ్వానామేవ సింధుం దురిదాత్యగ్నిః.
తామగ్నివర్ణాం దవదాజ్వలంతేం వైరోజనీం నమగ్నిగో హవామవరమ సరస్తాదో
క్షణపరిషదుర్గాణ విశ్వాఖ్యామద్దేవో అతిదురిదాత్యగ్నిః. ఆగ్నేతరవం విప్రయస్వా స్వభ్యం చ సౌభగమాయ దృష్ట్వా
గోవరదత్తమయుదానిడుద్దందవేంద్ర విఘ్నారణ సంచరేమ
నాగస్య పృష్ఠం అభిషం వశానాం వైష్ణవీం లోకిహమాదయాదు.
మహాదేవ్యై చ విద్మహే.
ఈ విధంగా పూజ అయ్యాక దగ్గరుండి 3 సార్లు అయితే గో ప్రదక్షిణ అయితే చేయించారండి. ఇక్కడున్న ఈ గోవు సంవత్సరంలో 3 రంగులుగా అయితే మారుతుందంట. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. ఈ విధంగా పూజ అయ్యాక ఇక్కడైతే ముర్రాట్లు అయితే అమ్మవారికి వేయిస్తున్నారండి. అసలు మనం ఎంత అదృష్టం చేసుకుంటే ఇలా అంటే అవకాశం వస్తుందని అనిపించింది.
కలిసి పడరా.
ఇక్కడతో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి కొంచెం నైవేద్యం పెట్టి పూజనైతే ఇలా ముగించేశారు.
దండం పెట్టండి అమ్మా, బాగా పెట్టండి. ఓం శాంతా పృథివీ అంతరిక్షం ద్యౌర్నో దేవ్యభైర్నో అస్తు శివాదిశ ప్రతిహబ్దిశో అనాపో ఈశ్వర పరిపాంత సర్వద శాంతి శాంతి శాంతి.
అమ్మవారికి అభిషేకం చేసిన గంగా జలాన్ని అయితే అందరి మీద చల్లుతున్నారండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి పుష్ చేస్తుంది ఈ వీడియోని.
ఓం పృథివీశాంతాయ.
ఇక్కడితో పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఫైనల్గా అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారు. పూజ చేసిన వాళ్ళందరూ లోపలికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అయితే పూజని కంప్లీట్ చేస్తారు.